Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఇశ్రాయేలు ఎడల, శుద్ధ హృదయులెడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. కీర్తన గ్రంథము డెబ్బై మూడవ కీర్తన ఒకటవ వచనము. శుద్ధ హృదయులు దేవుని దయను పొందుదురు. అపవిత్ర హృదయులు దేవునికి హేయులు. గర్వహృదయులు, మోసకరమైన హృదయులు దేవునికి అసహ్యులు. దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన శుద్ధ హృదయులను ప్రేమించును. దేవుని దయ పొందాలంటే హృదయము శుద్ధిగా ఉండాలి. దేవుడు దయాళుడు, పాపిని ప్రేమించును కానీ పాపాన్ని ద్వేషించును. మానవుని హృదయము బాల్యము నుండి చెడ్డది. దేవుడు మాత్రమే దానిని శుద్ధి చేయగలడు. దానికి ఒకే ఒక్క మార్గము యేసుక్రీస్తునందు విశ్వాసముంచుటయే. అప్పుడు యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రునుగా చేయును. పరిశుద్ధాత్ముడు హృదయంలో నివసించి హృదయమును శుద్ధి చేయును. తన హృదయ స్థితిని గ్రహించిన దావీదు, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము దేవా అని ప్రార్థించాడు. దేవుని కృపను పొందగలిగేది శుద్ధ హృదయమే. యెరూషలేము, నీవు రక్షింపబడినట్లు నీ హృదయములో నుండి చెడు తలంపులను కడిగి వేసుకొనుము. ఎన్నాళ్ళ వరకు నీవు దుష్టాభిప్రాయము కలిగి ఉందువు? అనేకులు వారి ఆపదలలో, అవసరతలలో దేవుని దయ కొరకు ప్రార్థిస్తారు, కానీ అందరూ ఆయన దయను పొందలేరు. చెడ్డ హృదయము శాపకరము. నీ గుడారములో నుండి దురాత్మను నీవు కొట్టివేసినెడల నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. శుద్ధ హృదయులు ఎంతో ధన్యులు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.